Hi friends, Peravali sisters ఛానల్కి స్వాగతం. ఇప్పుడు చలికాలం స్టార్ట్ అయిపోయింది కదా. ఈ చలికాలం వచ్చిందంటేనే అందరికి జలుబులు దగ్గులు. ఈ జలుబు దగ్గు రాకుండా ఉండాలంటే మనకి శరీరంలో వ్యాధి నిరోధక శక్తి ఉండాలన్నమాట. ఆ శరీరంలో వ్యాధి నిరోధక శక్తి అంటే సి విటమిన్ ఉంటేనే అది ఉంటుందండి. ఆ సి విటమిన్ నిమ్మకాయ, ఉసిరికాయ, నారింజ ఇలాంటి ఈ ఆహార పదార్థాలు ఏవి తీసుకున్నా మనకి సి విటమిన్ బాడీకి అందుద్ది. నేను ఈరోజు ఉసిరికాయ వేపుడు కూర చేసి చూపిస్తాను. తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ ఉసిరికాయ వేపుడు కూర వల్ల మలబద్ధకం కూడా ఉండదండి. మీరు మీ పిల్లలకి, పెద్దోళ్ళు కూడా తినచ్చు, పిల్లలే కాదు పెద్దోళ్ళు కూడా తినచ్చు. నేను ఎలా చేస్తానో చేసుకొని తిని చూసి చెప్పండి. ముందుగా కావాల్సింది ఉసిరికాయ ముక్కలు. ఈ ఉసిరికాయలు మనం పచ్చళ్ళకు పెట్టుకుంటాం చూసారా, పెద్ద ఉసిరి. ఈ కార్తీక మాసంలో బాగా వస్తాయండి. ఈ ఉసిరికాయని అలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఓ పావు కేజీ తీసుకోండి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని అందులో రెండున్నర టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఓ టీ స్పూను జీరా, అంటే ఆయిల్ కాగనివ్వండి. ఒక్క టీ స్పూను వాము, కొంచెం ఇంగువ వేసుకొని దోరగా వేగనివ్వాలి. దాంట్లో ఒక స్పూను పసుపు, ఒక్క స్పూను ధనియాల పొడి, స్పూనున్నర మెంతి పొడి. సిమ్లోనే వేయించుకోండిలే, మంచి కమ్మటి వాసన వస్తుంది. ఇప్పుడు ఉసిరికాయ ముక్కలు, వీటిని కొంచెం దోరగా వేగనిద్దాము. ఒక్క నిమిషం ఉసిరికాయ ముక్కలు వేగిన తర్వాత వంద గ్రాములు పచ్చిమిర్చి ఈ సైజు ఇట్లా ముక్కలు కోసుకోండి. అవి వేసి ఒక్క నిమిషం వేగనిద్దాం.
అంటే పావు కిలో ఉసిరికాయలకి వంద గ్రాములు పచ్చిమిర్చి.
అవును,
సరే.
పచ్చిమిర్చి నిమిషం వేగిన తర్వాత తగినంత ఉప్పు, మీ టేస్ట్ సరిపోని వేసుకోండి ఉప్పు. ఒక టీ స్పూను కారం, బాగా కలిసేటట్టు కలుపుకొని ఇలా మూత పెట్టిన తర్వాత ఒక ఐదు నిమిషాలు మగ్గనిద్దామండి. ఆ ముక్కలన్నీ మధ్యలో ఒకసారి చెక్ చేద్దాము. ఈ ముక్కలు మెత్తబడుతున్నాయి. మెంతిపిండి ఫ్లేవరు ఎక్కువ ఇష్టం లేని వాళ్ళైతే ఒక్క స్పూన్ వేసుకోండి. కారము పచ్చళ్ళ కారం అనమాట, ఎర్ర కారం వాడాలి, సంబార్ కారం వద్దు. కారం పెంచుకోవచ్చు అనమాట, రెండు స్పూన్లు వేసుకోవచ్చు. కారం ఎక్కువ తినేవాళ్ళు అయితేనే విషయం చెప్తున్నాను. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. అడుగు అంటకుండా అనమాట, మధ్యలో ఒక్కసారి తిప్పుకుంటే చాలు. ఇప్పుడు ఐదు నిమిషాలు అయిపోయింది, స్టవ్ కట్టేసుకుందాము. పచ్చిమిర్చి ఉసిరికాయ ముక్కలు బాగా మగ్గినాయి. వీటిని ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇదిగోండి ఉసిరికాయ వేపుడు రెడీ అయింది. ఇది మీ పిల్లలకి మీరైనా సరే ఏ కూరతో తిన్నా ఒక్క ముద్ద మాత్రం ఇది అన్నంలో కలుపుకొని తినండి. అంత నెయ్యి వేసి వేడి వేడి అన్నంలో తింటే చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని మీరు ఏ టైట్ కంటైనర్ అంటే సీసాలో, గాజు దాంట్లో పెట్టుకోండిలే, గాజు సీసాలో పెట్టుకుంటే పదిహేను రోజులు నిల్వ ఉంటుంది. మరలా అయిపోయిన తర్వాత మరలా చేసుకోండి. పిల్లలకి చక్కగా ఒక ముద్ద కలిపి పెట్టండి, చాలా మంచిది, చాలా టేస్టీగా ఉంటుంది కూడా. మీరు తిని చూసి ఎలా ఉందో నాకు కామెంట్స్లో చెప్పండి.
సరే బుజ్జమ్మాయి, విన్నారు కదండి ఉసిరికాయ వేపుడు. మీరు కూడా అంట చేసుకొని చూసి కామెంట్స్లో అంటే చెప్పండి, చెల్లి అడుగుతోంది. మరి మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఎంచుకోండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. రేపు మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాం.
అప్పటి వరకు బాయ్.
అప్పటి వరకు బాయ్.